దోపిడీ ప్రభుత్వాలు, ప్రజలను మోసం చేసే ప్రభుత్వాలు, ప్రజల రక్త మాంసాలను దుర్రుకొని యథేచ్ఛగా దోపిడీకి కారణమవుతున్నటువంటి ప్రభుత్వాలు ఇవి. అందులో భాగంగానే నరేంద్ర మోడీ నాలుగు లేబర్ కోడ్లను ముందుకు తీసుకొచ్చాడు. ఈ నాలుగు లేబర్ కోడ్ల అమలులో భాగంగానే నేడు telangana రాష్ట్రంలో భవన ఇతర నిర్మాణ కార్మిక సంఘానికి సంబంధించినటువంటి వెల్ఫేర్ బోర్డును ప్రైవేటు ఇన్సూరెన్స్ కంపెనీలకు దారాదత్తం చేయడం కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాడనేది మనం అర్థం చేసుకోవాలి. మిత్రులారా, శ్రమ మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి, కష్టార్జితం మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి భవన ఇతర నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆ కార్మికుల శ్రమ నుండి ప్రభుత్వం ఖజానాలో కోట్ల రూపాయలు జమ అవుతున్నటువంటి పరిస్థితిని మనం చూడాలి. రేవంత్ రెడ్డి ప్రభుత్వము కార్మిక శాఖ కుట్రపూరితంగా ఈ కోట్లాది రూపాయలను తప్పుదోవ పట్టించడానికి, ప్రక్కదారులు పట్టించడానికి తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాడు.
వాళ్ళు రావాలి.
ఈ ప్రయత్నాలను మనము ఎండగట్టాల్సినటువంటి, ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉందనేది ఐఎఫ్టియుగా మేము మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
అది కాదు, ఏంది ఈ దౌర్జన్యం ఏంది? అందరిని ఎందుకు ఎవడన్నా కనపడ్డా?
కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ప్రజాపాలన అందిస్తానని చెప్పింది.
గంగాధర్ లేడా?
ప్రజాపాలన అందిస్తానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాడు ఏం చేస్తుంది?
వాడేగా దిక్కు మరి లేడా?
భవన ఇతర నిర్మాణ రంగంలో ఉన్నటువంటి కార్మికుల రక్త మాంసాలతో పోగుపడ్డటువంటి కోట్లాది రూపాయలను ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు దారాదత్తా చేయడం అంటే ఇది ప్రజాపాలన ఎలా అవుతుంది? కార్మిక వంచన, ప్రజా వంచనతో కూడుకున్నటువంటి ప్రభుత్వం ఇది. అందుకోసం telangana రాష్ట్రంలో లక్షలాది మందిగా ఉన్నటువంటి భవన ఇతర నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున పోరాటాల్లోకి రావాలి, ఉద్యమించాలి. ఈ నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి, లేదు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పోరాటం ద్వారానే ఈ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పే కుట్రను మనం ఓడిస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.